ఆట వెలది పద్యాలు. శీర్షిక యువత మేల్కొనవలె. రచనా గానం మార్గం కృష్ణమూర్తి. స్వార్థ రాజకీయ మార్జాల మందలు ఏలుతుండే నేడు ఏళ్ల కొలది, పాడుగునిక చూడు పడుచువారి భవిత ప్రజలు కానకుండే పాలకుండ్ల. డ్రగ్గు బీరు దంద డ్యాన్సు డాబాల్లోన అందుబాటు నుండే నదుపు తప్పి ఆగమౌతు యువత మూగబోవుచు నుండే కాలమేల నాపు మూర్ఖ కర్కసుండ్లా. ఉచిత పథకమనుచు ఉత్తహామీలిస్తూ నేత జెప్పు నిన్ను నేర్పుగాను బానిసలను జేయు బతక వీలవకుండా సీట్ల గెలుపు కొరకు నోట్లు పంచు. సారదంద చేయు చక్కగా నేతలు దొరకకుండా నిలన దొర్లుతుండు, భూమి కబ్జ చేసి బురిడి కొట్టిస్తుండు. యువత నోరు మూసి భవిత మార్చే. యువత మేల్కొనవలె భవిత మార్చుకొనను మాట మార్చునట్టి మాయదొరల తరిమి కొట్టవలెను నెరవకనికనైన భవితయుండు రేపు యువత కొరకు. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు తప్పకుండా వీడియోను లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు మరియు షేర్ చేయగలరు. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ను యాక్టివేట్ చేసుకోగలరు. ధన్యవాదాలు.